శ్రీకృష్ణ రాయబారంలో మీ రాయబారం కూడా ఫెయిల్ అయింది. అక్క, ఇప్పుడు ఏం చేద్దాం?
దుప్పటి కప్పుకొని బోర్లా పడుకోవటమే.
రేయ్,
ఒరే బడుద్దాయిలు, మ్యాటర్ చాలా సీరియస్ రా. మనం అందరం కలిసి వీడి కాపురాన్ని నిలబెట్టాలి.
అరే మావా, నువ్వేం ఫీల్ అవమాక.
ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూడు.
రామాయణం, కురుక్షేత్రం, పాండవవనవాసం,
సీతాకోక చిలుకలు, సిరిసిరిమవ్వలు అన్ని హ్యాపీ ఎండింగ్లే.
వాటిలాగే మీ ఫ్యామిలీ స్టోరీ కూడా శుభం కట్టేసి తీర్థం.
మన స్నేహానికి అర్థం ఉందని నిరూపిద్దాం.
అవునరా, నువ్వు ఉత్త సోమరిపోతువని, ఎందుకో పనికిరాని వాడువని, పెళ్ళానికి ఒక్క పూట కూడా కూడు పెట్టలేని వెధవని ఆ మాలతి నిన్ను తిడుతుంటే వీళ్ళనే తిట్టినట్టు ఫీల్ అవుతున్నారు.
నిజంగా మేము చాలా ఫీల్ అవుతున్నాం.
అవునురా, Akash గారు డబ్బు పంపించగానే నిన్నే ఫస్ట్ ఫస్ట్ అమెరికా పంపిస్తాం.
నీ విషయంలో లాటరీలు లేవు, చీటీలు లేవు, ఏమీ లేవు.
లేవు.
నువ్వు అమెరికా వెళ్ళి ఉద్యోగంలో సెటిల్ అయిపోరా. నిన్ను మాలతి వెతుక్కుంటూ రాకపోతే నన్ను అక్క అని పిలవద్దు.
నేను అమెరికా వెళితే మాలతి నాతో వస్తుందంటావా?
ఖచ్చితంగా అంతే. పద భోంచేదువు గాని, పాపం ఎప్పుడు తిన్నావో ఏంటో.
సాయి, సాయి, సాయి,
అరే మాలతి వచ్చినట్టుంది.
అవునరా, మాలతి వచ్చినట్టుంది.
సాయి,
వీడికి ఏమైందిరా? రే పంతులు, వాణ్ణి లేపు.
సాయి,
మావా, అరే మావా.
ఏరా, నన్ను ఈ మాత్రం కూడా ప్రశాంతంగా ఉండనివరా? అసలే పెళ్ళిజరిగి ఫస్ట్ నైట్ జరగక నేను ఏడుస్తుంటే మధ్యలో మీ గొడవ ఏంట్రా?
ఫస్ట్ నైట్ కోసమే మాలతి నిన్ను వెతుక్కుంటూ వచ్చిందిరా.
మాలతి ఇక్కడికి ఎందుకు వస్తుందిరా?
సాయి.
అదిగో పిలుస్తా ఉందిరా.
మాలతి, రే సారీ చెప్పేంత వరకు లోపలికి రానివ్వనని చెప్పు. పో తలుపుతి.
మంగళం మాలతి మంగళం మాలతి మంగళం.
ఏంటలా తెల్లమొహాలేసుకుని చూస్తున్నారు? పంతులు, చంటి, భాష, లగేజ్ తీసుకురండి. కమాన్.
హలో, మీరు బయటికి రండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
రేయ్, జోకులు ఆపి చెప్పండి రా, అసలు ఎవర్రా అమ్మాయి?
అరే నాకు ఏమీ తెలుసురా.
మరి తెలియకపోతే రూమ్లోకి వచ్చి మీ పేర్లు ఎలా రా అడుగుతుంది?
పేర్లు చెప్పడమే కాదురా, తన లగేజ్ అంతా మనతో మోయించింది కదా.
ఆ బ్యాగు మోసి నా గూడు జారిపోయింది.
ఏంటి ఇంకా మేల్కొనే ఉన్నారు?
అది నిద్ర పట్టట్లేదు.
అది
నాకైతే నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను.
ఇదిగో, అది నా మంచం.
పేరేమైనా రాసిందా? పడుకోవోయ్. Good night.
Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
పంతులు, పంతులు, అబ్బా పంతులు, పంతులు, పంతులు,
పిలిచారా?
నీ అత్త మంచి డ్రీమ్ డిస్టర్బ్ చేసావు కదా.
వీడెప్పుడు ఇంతే మేడం, మా డ్రీములు కూడా ఇలానే పాడు చేస్తూ ఉంటాడు. అవును, ఇంతకీ ఏ డ్రీమ్ ఏంటి?
నాకు కడుపయింది. ఏంటి అందరూ షాక్ అయ్యారు? నా కడుపు రాకూడదా? నిద్ర లేవగానే కాఫీ ఇవ్వాలని తెలీదా?
కాఫీయా?
సారీ మేడం, 2 minutes wait చేయండి, మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం. రారా.
కమాన్.
రే, ఇప్పుడే కాఫీ తెచ్చిస్తామని చెప్పి కోతలు కోసి వచ్చాంరా. ఇప్పుడు కాఫీకేమో డబ్బులు లేవు, ఎలా? సరే ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం.
రే, నా లైఫ్లో ఎప్పుడూ ఇంత ఇన్సల్ట్ జరగలేదురా.
నీకెప్పుడు జరిగేది అదేగా. రే మన్మదా,
సార్.
దీని నిండా బ్రూ కాఫీ తీసుకురా.
ఏంటి సార్ సడన్గా బ్రాండ్ మార్చారు? టీ మానేశారా ఏంటి?
రే చెప్పింది చేయరా, లేకపోతే నాతో పాటు న్యూయార్క్ తీసుకెళ్ళను.
అలాగే సార్.
ఇంతకీ మన రూమ్కి వచ్చిన అమ్మాయి ఎవరైంటుందిరా?
అబ్బా, అదో మెంటలు కేసు అయి ఉంటుంది లేరా.
పిచ్చిదై ఉండదురా. అలా అయితే మనల్ని పేర్లు పెట్టి ఎలా పిలుస్తుంది?
కరెక్ట్.
ఏం కరెక్టో ఏంటో గానీ మన చేత అడ్డమైన పనులన్నీ దర్జాగా చేయించుకుంటుంది. ఓహో,
మనం ఎవరి గురించి అయితే తలలు బద్దలు కొట్టుకుంటున్నామో ఆవిడ మాలతి పంపించిన గూఢచారేరా.
అలా ఎందుకు పెడుతుంది?
ఎందుకా, నువ్వు అసలే ప్లేబాయ్వి, ఇంకా ఎన్ని సెటప్లున్నాయో తెలుసుకుందామని.
ఒరేయ్, అయితే మనం ఈ క్షణం నుంచి రామకృష్ణ పరమహంసల అది ఎన్ని హింసలు పెట్టినా బేర్ చేయాలి.
అది ఏమడిగినా ఎస్ అనాలి తప్పితే నో అనకూడదు.
My dear Malathi, ఆనాడు అనుమానంతో సీతను రాముడు అడవులకు పంపించినట్లు నువ్వు నా మీద డౌట్తో నీ ఫ్రెండ్ నా దగ్గరికి పంపుతావా? ఏయ్, బ్రెయిన్ నీకే కాదే, నాకు కూడా ఉంది. ఏయ్ మన్మదా.
Ready sir.
రే, రూమ్లో లేదురా.
రేయ్, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయినట్టుందిరా.
నో, డెఫినెట్గా ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది.
హలో, నేను ఇక్కడున్నాను.
మేడం గారు అక్కడ ఉన్నారు, వెళ్ళి కాఫీ ఇచ్చిరా.
కాఫీ అడిగితే కాకా హోటల్లో తెస్తారా? ఏం పంతులు, పొద్దున్నే పూజ చేయడం తెలుసు, కానీ శుభ్రంగా మడి కట్టుకుని కాఫీ పెట్టడం మాత్రం తెలీదా?
మడి కట్టుకోవడానికి వాడి దగ్గర తుండుగుడ్డ కూడా లేదు మేడం. ఈసారి వదిలేయండి.
ఓకే, నీ ఫేస్ చూసి వాడిని వదిలేస్తాను, కానీ నువ్వు వెళ్ళి బ్రష్ పట్టరా.
ఎస్ మేడం, టూత్ బ్రష్ తీసుకొస్తా.
ఏ పంతులు, స్నానానికి హాట్ వాటర్ పెట్టావా?
ఇందాకే పెట్టాను, కాగే ఏమో చూస్తాను. Hot water ready madam.
స్నానం ఇక్కడే చేయమంటావా?
వామ్మో వద్దు మేడం.
అమ్మో వద్దు.
అరే చంటి, ఆ నీళ్ళు తీసుకెళ్ళి బాత్రూంలో పెట్టు.
అలాగే.
Brush madam.
పంతులు, బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నావు?
బ్రేక్ఫాస్టా? ఉడిపి హోటల్లో మడి కట్టుకొని చేస్తారు. మంచి సాంబార్ ఇడ్లీ తీసుకొస్తాం.
హోటల్ టిఫినా? No no.
కరెక్టే, ఇంట్లోనే చేసుకుందాం చక్కగా. అల్లం మిర్చి సన్నటి ముక్కలుగా తరిగి జీడిపప్పు దోరగా వేయించి ఉప్మా చేసుకుందాం. మీరు స్నానానికి వెళ్ళండి అమ్మా.
అమ్మయ్యా
అమ్మాయ్యా.
వారిని
ఒరే, నీ చేతిలో నైటీ ఏమిట్రా? ఇదేమిట్రా?
అది ఫ్యాషన్ షో, కృష్ణ హోబ్రాలో ఫ్యాషన్ షో జరుగుతుంది, దానికోసం.
పంతులు, టవల్ తీసుకురా.
ఏంటి లేడీ వాయిస్ లా ఉంది?
లేడీ వాయిస్ కాదు, మన పంతులు గాడు బాత్రూంలో మిమిక్రీ చేస్తున్నాడు అంతే.
మూతి మీద కొడతాను. పంతులు గారిని ఇక్కడ పెట్టుకుని బాత్రూంలో ఉన్నాడని చెప్తావా?
అరే అక్క, నేను ఏదో చెప్తే నీకు ఇంకోలా వినిపించింది. రాత్రి మన పంతులు గాడి కూతురు పొద్దుపోయాక ఊరి నుంచి వచ్చింది. ఏరా?
అంతే అంతే.
పంతులు గాడికి కూతురా?
వాడికి ఒక్కసారి కూడా పెళ్ళే కాలేదు కదరా. సడన్ గా కూతురు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది?
పంతులు కూతురు అంటే పంతులకి కూతురు లాంటిది, వాళ్ళ అన్న కూతురు.
కరెక్టే, వీడి కూతురు వరసే. ఊరు నుంచి వచ్చిందంటే డబ్బు తెచ్చే ఉంటుంది. ఏది రెంట్ కట్టండ్రా?
సారీ అక్క, ఆ ఫిగరు డబ్బుతో రాలేదు, జబ్బుతో వచ్చింది.
జబ్బుతో వచ్చిందా? అయ్యో పాపం.
అవును పాపం, వాళ్ళ ఊర్లో తలనొప్పి వస్తే భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్లారట.
భూత వైద్యుడేం చేస్తాడ్రా?
బంబం పట్టకంటూ వేప మండలతో కొట్టాడట. దాంతో కాలు విరిగింది.
అయ్యయ్యో.
కాలు విరిగి ఫ్రాక్చర్ అయి సెప్టిక్ అయి జైపూర్ లెగ్గు పెట్టవలసిన పరిస్థితి వచ్చిందట. కష్టాలు మనుషులకే గాని కాకులకి చేపలకి రావని మా తాత ఆనాడే చెప్పాడు. ఇప్పుడు అదే నిజమైంది. ఆపరేషన్ చెయ్యాలని డాక్టర్ గారు చెప్పారు. ఆపరేషన్కి ప్రిపరేషన్ కూడా చెయ్యాలట. ప్రతిరోజు బాగా బలంగా జీడిపప్పు వేసి ఉప్మా చేసి పెట్టమని చెప్పారు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేలాగా ఉప్మా చేసి పెట్టకపోతే అంతే సంగతి.
ఆహా, అయితే ఉప్మా తినిపించకపోతే ఆ అమ్మాయి చచ్చిపోతుందంటావు. ఒరే, ఈ 100 రూపాయలు తీసుకుని జీడిపప్పు ఉప్మా చేసుకుని తినండి.
పంతులు గారి చర్మం వచ్చి దాంతో నీకు హ్యాండ్ బ్యాగ్ చేయించి నీ రుణం తీర్చుకుంటారక్క. Thanks.
పోరా.
ఉదయాన్నే 100 లాభం.
That is Sai. వెళ్ళి ఉప్మా రెడీ చేయరా బాబాయ్.
బాషా.
రే భాష, నిన్నే పిలుస్తుంది, వెళ్ళి ఆ టవల్ ఇచ్చిరా.